BC రిజర్వేషన్లపై BC ఐకాస ఇచ్చిన పిలుపు మేరకు జగిత్యాల జిల్లాలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణకుమార్, మాజీ మంత్రి టి జీవన్ రెడ్డి ర్యాలీ నిర్వహించారు. ఉదయం నుంచి అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. పెట్రోల్ బంకులు, దుకాణాలు, పాఠశాలలు మూసివేశారు. బంద్ సందర్భంగా పోలీసులు భద్రతలు ఏర్పాట్లు చేశారు.
కాంగ్రెస్ పార్టీ మన్నించాలి మీరు దొరకడం, క్షమించాలి. ఎందుకంటే నా దగ్గర 20 సంవత్సరాలు నా ఎంబడి ఉన్నారు. పాపం హార్ట్ అటాక్ రాత్రి చనిపోయారు. ఆయన కాసేపు ఆ కుటుంబం అంతా నా గురించి ఎదురు చూస్తారు. మంచిగా సాయంత్రం ఉంటారు.
నమస్తే.
సంఘాలు ఇక్కడ సంఘాలు లక్ష్మీకుమార్ కదా, లక్ష్మీకుమార్. లొకేషన్ ఎక్కడ? లొకేషన్ ఎక్కడ? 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 మీడియా అంటే వాళ్ళు ఉన్నారా?
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, ఐక్యత వర్ధిల్లాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారి అప్పుడు పిసిసిగా అధ్యక్షుడిగా ఉన్నటువంటి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రిగా అప్పుడు పిసిసి అధ్యక్షుడు గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల కామారెడ్డి డిక్లరేషన్ తెలంగాణ ప్రజానికానికి బలహీన వర్గాలకు సంబంధించిన 42% రిజర్వేషన్ విషయం లోపల కామారెడ్డి డిక్లరేషన్ కట్టుబడి ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో ప్రజల యొక్క ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ప్రభుత్వం 42% బీసీలకు సంబంధించినటువంటి న్యాయమైన సమస్య రాహుల్ గాంధీ గారు భారత్ జోడో పాదయాత్ర లోపల ఇస్కా హిస్సదారి ఉస్కా భాగ్యదారి కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమన్వయం జరగాలి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి జిస్కా హిస్సదారి ఉస్కా భాగ్యదారి అని ఒక నినాదంతో ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే ప్రక్రియలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రాజకీయ అన్ని యొక్క శాసనసభలో అన్ని పార్టీల యొక్క అభిప్రాయం తీసుకొని ఆ తీర్మానాన్ని రాష్ట్ర గవర్నర్ పంపించి ఆ గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి మరి ఆర్డినెన్స్ రూపకంగా మరి ప్రభుత్వం చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు బలహీన వర్గాలకు సంబంధించిన 42% రిజర్వేషన్ని అమలు చేసే ఒక ప్రక్రియ ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. మరి పూర్తి చేసిన సందర్భం లోపల ప్రజలకు ఇచ్చిన మాట ఆ రోజు తెలంగాణ ఇస్తాని సోనియమ్మ తల్లి ఆంధ్ర రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయినా కూడా లెక్క చేయకుండా తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట తెలంగాణ ఇచ్చి తీరింది. అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించిన కామారెడ్డి డిక్లరేషన్ లోపల ప్రభుత్వం ఇచ్చిన మాట ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆలోచనను అమలు చేసి బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఒక బిల్ పాస్ చేసి ఆ బిల్లును అక్కడికి పంపిస్తే ఇప్పటి వరకు గవర్నర్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దాన్ని అమలు పరచలే. అమలు పరచపోగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత మొత్తం నిర్వర్తించి బలహీన వర్గాల పక్షాన మేము ఖచ్చితంగా ఉంటామని చెప్పి ఇచ్చిన మాట అమలు చేసినాం. మరి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా, ఇలా భేషజాలకు కానీ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలకు కానీ కాదు, ప్రజలు భారతదేశంలో కేంద్రంలో మీకు అవకాశం ఉన్న ఇచ్చిండ్రు. మరి ఈ రాష్ట్రంలో ఈ జిల్లాకు సంబంధించిన కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కానీ, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మీరు ఎంపీలుగా మీరు ఉన్నారు, మరి కేంద్రాన్ని ఒప్పించాల్సిన బాధ్యత మీపై ఉన్నది. మరి దయచేసి ఈరోజు అఖిల భారత మరి కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి ఈరోజు మన తెలంగాణ BC ఐక్య వేదిక జాయింట్ యాక్షన్ కమిటీ బంద్కు గౌరవ జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల పూర్తిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా, మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పిసిసి అధ్యక్షులు మా మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈ జిల్లాకు సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మా సహోదరుడు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మా కొండ సురేఖ గారు కానీ, మా ఆది శ్రీనివాస్ గారు కానీ, బలహీన వర్గాలకు సంబంధించిన మా వాకిటి శ్రీహరి కానీ, ఎంతమంది అయితే మా రాష్ట్ర మంత్రివర్గంలో బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రులు మన గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ పిసిసి అధ్యక్షుల నేతృత్వంలో పట్ల బీసీలకు సంబంధించిన ఐక్యవేదిక జాయింట్ యాక్షన్ కమిటీకి ఈరోజు జగిత్యాల జిల్లాలో పూర్తి బంద్ను మేము విజయవంతం చేయాలని ఈరోజు పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా బీసీలకు మేము మద్దతుగా మేము బంద్లో విజయవంతం చేయాలని మేము పిలుపునిచ్చి మేము ఈరోజు వారితో వ్యాపారస్తులం కానీ అన్ని వర్గాలను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి ఏది ఏమైనా కూడా చేయాల్సినటువంటి బాధ్యత కేంద్రంలో, కేంద్ర ప్రభుత్వానికి, మన భారతీయ జనతా పార్టీ మోడీది. మరి మోడీ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి ఈ యొక్క ప్రక్రియను కూడా మొత్తం కంప్లీట్ చేసి రాష్ట్రపతి దగ్గర ఆగినటువంటి ఆర్డినెన్స్ వెంబడే అమలు చేసి 42% అమలు పరిచే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి బలహీన వర్గాల ఐక్యవేదికకు సంబంధించినటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని వర్గాల బలహీన వర్గాల ఐక్యవేదిక సంఘ నాయకులకు కూడా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మా మద్దతు పూర్తిగా ఉంటుంది. ఈ అంశం లోపల పార్టీ కానీ, పార్టీ అధ్యక్షులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, దయచేసి మా మీడియా మిత్రులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేమందరం కూడా నిజాయితీగా చిత్తశుద్ధితో మేము పనిచేస్తున్నాం. ఎక్కడ కూడా రాత్రి 11:30 వరకు అసెంబ్లీ జరిగింది. టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా ఆ అసెంబ్లీలో వారి తీర్మానానికి మద్దతు ప్రకటించారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా వారు మద్దతు ప్రకటించారు. ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వంలో వారు ఉన్నారు కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఎంతమంది ఉన్నారో అంతమంది. మరి అరవింద్ కుమార్ ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులుగా మన గౌరవనీయులు వారు ఉన్నారు. బీసీ బిడ్డ అంటాడు.